హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మిస్ నందన. ప్లమ్ కేక్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. నా స్టైల్లో నేనైతే చూపిస్తాను, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్ని కిసాన్ జామ్ ఉంటుంది కదా, మనం మిక్స్డ్ ఫ్రూట్ జామ్, అందులో బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలానే caramel syrup half cup caramel syrup అయితే హాఫ్ కప్ షుగర్తోనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలానే నేను ఇక్కడ బటర్ నెయ్యి వాడుతున్నాను, 1/4 cup, 200 grams unsalted butter కూడా వాడుతున్నాను. అలానే ఇక్కడ నేనైతే 5 ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి సైడ్కి పెట్టేసుకున్నాను. అలానే ఇంకొక మిక్సింగ్ బౌల్లో 1 కప్ మైదా, అలానే half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. అలానే మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, నేను ఇక్కడ మిల్క్ పౌడర్ వచ్చేసి 15 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను. 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేస్తున్నాను. అలానే మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. నాకు నచ్చిన ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. ఇదంతా మంచిగా జల్లడ పట్టేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో రూమ్ టెంపరేచర్లో ఉన్న అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. అలానే నెయ్యి వేసుకొని చేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సినమిన్ పౌడర్, మన దాల్చిన చెక్క పౌడర్ వేసుకుంటున్నాను, ఒక 1/4 టేబుల్ స్పూన్. అలానే బ్రౌన్ షుగర్ హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను షుగర్ క్యారమిల్ సిరప్ చేశాను కదా, అందులో హాఫ్ కప్ షుగర్ వాడుకున్నాను. సో బ్రౌన్ షుగర్ వేస్తే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది ఇదంతా. అలానే ఇప్పుడు దీన్ని ఒక్కసారి బీటర్తో మంచిగా బీట్ చేసుకోవాలి. డైరెక్ట్గా బీటర్తో బీట్ చేయకుండా జస్ట్ కొద్దిగా ఇలా అనుకొని బీట్ చేయాలి, లేదంటే బ్లేడ్స్ అనేటివి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కొద్దిగా క్రీమీ టెక్స్చర్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. మీరు బ్రౌన్ షుగర్ ప్లేస్లో నార్మల్ షుగర్ కూడా వాడుకోవచ్చు. అంటే 1 కప్ దాకా షుగర్, అంటే హాఫ్ కప్ క్యారమిల్కి సిరప్ కోసం, అలానే హాఫ్ కప్ ఇలా కలపడం కోసం. దీన్ని మంచి క్రీమీ టెక్స్చర్ అయ్యే వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక ప్లమ్ కేక్ వీడియో పెట్టాను. అందులో ఏంటంటే ఆరెంజ్ జ్యూస్లో సోక్ చేశాను. ఇదేంటంటే ఇన్స్టెంట్గా ప్లమ్ కేక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదైతే 1 kg base. ఇలా మంచిగా బీట్ చేసేసుకోవాలి. చూసారా, కొంచెం పఫీ పఫీగా అయింది కదా. ఇప్పుడు ఇందులో మన క్యారమిల్ సిరప్ అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ హనీ లాగా కనిపిస్తుంది కదా మన క్యారమిల్ సిరప్. ఇదైతే వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు క్యారమిల్ సిరప్ అనేది అప్పటికే రూమ్ టెంపరేచర్లో ఉండాలి, వేడిగా అస్సలు ఉండొద్దు. ఎందుకంటే వేడిగా ఉంటే మనకు బటర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో అయినా కానీ క్యారమిల్ సిరప్ అయితే కలిపేసుకోండి, లేదంటే మనకు ఆ టెక్స్చర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు రెండింటిని మంచిగా బీట్ చేసేసుకోవాలి. కొంచెం సైడ్స్ అంతా ఇలా స్పాచ్లతో అనుకుంటూ మంచిగా బీట్ చేసుకోండి. మీరు షుగర్ పౌడర్ వేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వేసాను కాబట్టి ఇంకొక 2-3 మినిట్స్ అనేది ఎక్కువసేపు పట్టింది బీట్ చేయడానికి నాకు. ఇప్పుడు దీని అయితే సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు మన ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్లో అయితే నేను ఇక్కడ 3 రకాల ఎసెన్స్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకటి పైనాపిల్, వెనీలా, అలానే ఆల్మండ్. లేదు అనుకుంటే మీరు కావాలనుకుంటే బాదం కానీ పిస్తా ఏదైనా మీకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే యాడ్ చేయొచ్చు. బటర్ స్కాచ్ యాడ్ చేశాను నేను, దీనివల్ల కొద్దిగా కలర్ బాగుంటుంది. ఇది మంచిగా బీట్ చేసేసుకోవాలి ఒక్కసారి. మనకు ఎసెన్స్ అంతా మంచిగా కలిసిపోయే వరకు మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ బటర్ ఉంది కదా, ఈ బటర్ షుగర్ ఇదైతే వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి రెండింటిని మంచిగా బీట్ చేసుకోవాలి. ఫస్ట్ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్క దగ్గర కలుపుకున్నాక ఆ తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటే మనకు కేక్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ కొంచెం కోకో పౌడర్ అనేది వేయడం మర్చిపోయాను. సో 1/4 కప్పు కోకో పౌడర్ వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. మీరు కోకో పౌడర్ వద్దంటే కొంచెం స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మనం కొద్దిగా థిక్గానే ఉంటుంది, మరీ పల్చగా అయితే ఉండదు. సో జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఒక్కసారి సైడ్స్ అంతా ఇలా స్పాచులాతో స్క్రాప్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు సైడ్స్కి ఆ బ్యాటర్ అనేది అలానే ఉంటుంది కదా, మనకు కేక్ టెక్స్చర్ అనేది మారిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మంచిగా చేసుకోండి.
ఇప్పుడు బీట్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక్కసారి మళ్ళీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇలా డ్రై ఫ్రూట్స్ని నేను బాయిల్ చేసి పెట్టానని చెప్పాను కదా, మిక్స్డ్ ఫ్రూట్ జామ్లో అయితే బాయిల్ చేసి పెట్టాను. మీరు కావాలంటే ఆరెంజ్ జ్యూస్లో సోక్ చేసుకోవచ్చు. మనకి ఇన్స్టెంట్గా కావాలంటే ఇలా జామ్లో కూడా మంచిగా వేసుకోవచ్చు, లేదంటే క్రష్ కూడా వాడుకోవచ్చు. మీరు క్రష్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాను నేను. ఇందులో కాజు, బాదం, అలానే కిస్మిస్, బ్లాక్ అండ్ వైట్ రెండు వేసుకున్నాను. అలానే ట్యూటీ ఫ్రూటీ, చెర్రీస్ అన్నీ వేసుకొని మంచిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. అది ఒక దాదాపు హాఫ్ కప్ దాకా. అలానే ఇంకొన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ ఏం చేశానంటే ఈ కాజు, బాదం ఇవన్నిట్లలో కొద్దిగా ఇలా పౌడర్, కొంచెం మైదా డస్ట్ చేసేసుకొని ఇది కూడా వేసుకున్నాను. ఇది ఏంటంటే కొద్దిగా క్రంచిగా ఉంటాయి. దీన్ని కూడా ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కేక్ టిన్ వచ్చేసి 8 ఇంచ్ టిన్ తీసుకున్నాను. ఆల్రెడీ బటర్ పేపర్ వేసి పెట్టాను. మొత్తం మనకి ఇదైతే కేజీ బ్యాటర్ ఖచ్చితంగా అవుతుంది. కేజీ బేస్ ప్లమ్ కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. బౌల్ కొద్దిగా లావుగా ఉన్న బౌల్లో జస్ట్ స్టాండ్ పెట్టేసి మనము ఈ కేక్ టిన్ అయితే అందులో పెట్టేయడమే. మీకు పైనుంచి డెకరేషన్ లాగా కావాలంటే కొంచెం మన నట్స్ అయితే పైనుంచి సేమ్ మనం ఇందాక మైదాలో డస్ట్ చేసుకున్నట్టు వేసుకొని వేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్ 1 కేజీ వచ్చేసింది మనకు. ఇంకా నట్స్ అవన్నీ యాడ్ చేస్తే ఇంకొంచెం ఎక్కువనే వస్తుంది. చూసారా, ఇది ఇప్పుడు ఒక 45 మినిట్స్ మనం అయితే బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. జస్ట్ ఒక టూత్ పిక్ పెడితే మనకు క్లియర్గా రావాలి, అంతే. సింపుల్గా మన ప్లమ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఇదైతే ట్రెడిషనల్ వే అయితే కాదు, నేను ముందే చెప్పేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.